ఓం నమఃశివాయ. శ్రీశైల మల్లికార్జున మేడారం సమ్మక్క సారక్క చిలుకూరు బాలాజీ స్వామి ఓం నమఃశివాయ. డిసెంబర్ నెల 8వ తారీఖు 14 తారీఖు వరకు ఎట్లా ఉంది అనేది జ్యోతిషం, పేరు బలం మీద ఎట్లా ఉన్నది ఈ జ్యోతిషం వింటే మీకే అర్థమవుతుందండి. ఈ నెల ఎట్లా ఉంది, మళ్ళీ ముందు ఏం జరుగుతుంది, ఎలా జరుగుతుంది, మీ జ్యోతిషం మీరు వినండి, మీకు తెలుస్తుంది. Chilaka josyam అంటే ఆ కాలంలో ఉంది, ఇప్పుడు ఉంది, ఇక ముందు గుడుక ఉంది. Chilaka josyam అంటే నిజం ఉందండి, నమ్మండి, వినండి. 12 రాసుల మీద ఏ రాశి మీద గురుబలం ఎంత ఉంది, ఏ రాశి మీద శని బలం ఎంత ఉంది చెప్తా వినండి. తీ చిలకమ్మ, కర్కట రాశి మీద జ్యోతిషం, కర్కట రాశి వాళ్ళ భవిష్యవాణి, కర్కట రాశి వాళ్ళ జ్యోతిష్వాణి తీ చిలకమ్మ. కర్కట రాశి వాళ్ళ భవిష్యవాణి ఎట్లా ఉంది తీ చిలకమ్మ. వావ్. కర్కట రాశి వాళ్ళకి సాక్షంగా కంచి కామాక్షి 18 శక్తిపీఠం లోపల కంచి కామాక్షి సెకండ్ శక్తిపీఠం. ఫస్ట్ శక్తిపీఠం ఎక్కడ? శాంకరదేవి, శ్రీలంక. శ్రీలంకల శాంకరదేవి, ఆ తర్వాత కంచి, ఆ తర్వాత శృంఖలాదేవి, ఆ తర్వాత చాముండేశ్వరి, ఆ తర్వాత జోగులాంబ, భ్రమరాంబ, కొల్లాపురి మహాలక్ష్మి, ఏకవీరిక, పార్వతిక, గిరిజాదేవి, మాణికంబ, కామరూపిణి, విశాలాక్షి, అన్నీ ఇక అన్నిటికన్నా లాస్ట్ బాసర సరస్వతి. 18 శక్తి పీఠాలు, 12 జ్యోతిర్లింగాలు. కర్కట రాశి వాళ్ళకి కాలాగదు, ఎవరి మాట వినరు, అమాయకత్వంగా లేకనే కనిపిస్తారు. కానీ తెలివి జ్ఞానం చాలా ఘనంగా ఉంది. ఎలాంటి తెలివి అంటే పిల్లలకు వస్తుంటే పిల్లలెక్కనే బుద్ధి, పెద్దలకు వస్తుంటే పెద్దలెక్కనే బుద్ధి, ముసలులకు వస్తుంటే ముసలు లెక్కనే బుద్ధి. మీరు అందరితో కలిసి ఉంటారు, నేనే గొప్పమని మాట్లాడరు. ఈ కర్కట రాశి వాళ్ళకి ఎందుకో కానీ ఇంట్లో మీరు ఒక్కరు ఉంటే ఒక నలుగురు ఉన్నంత లొల్లి, నలుగురు ఉన్నంత కళ, ఇంటికి ఎంతో కళ, ఎంతో గంభీరం, ఇంటికి ఎంతో సంబరం మంచిగా అనిపిస్తుంది. ఈ రాశి వాళ్ళు, కర్కట రాశి వాళ్ళు ఒక్కరు ఇంట్లో లేకపోతే ఇల్లు చీకటి లేక కనిపిస్తుంది, ఏదో భయం లేక కనిపిస్తుంది ఈ రాశి వాళ్ళకి. కర్కట రాశి వాళ్ళకి మళ్ళొకటి ఏముందంటే మాత్రం వాహన గండం. ఇంతవరకు వచ్చిన వాహన గండం చాలా బ్రహ్మాండం. భగవంతుడు దాటిచ్చిండు, సర్వేశ్వరుడు దాటిచ్చిండు, భగవంతుడు దాటిచ్చిండు, ఆనందపడండి. అది కాక మీకు వాహనాలు కొనాలి, బండ్లు కొనాలి, మంచి ఇల్లు కట్టాలి, అందంగా ఉండాలి, ఏ పని చేసినా నలుగురికి నచ్చేటట్టు చేయాలి, ఏ పని చేసినా ఒక్కొక్క మెట్టు మేము లెక్కాలి, ఎండి బంగారం చాలా ఘనంగా తొడగాలి, కొనాలి, ఎండి బంగారం కొనాలి, అన్ని బట్టలు కొత్త కొత్త ఏదో జతనంగా మంచిగా ఇట్లా షోక్ మీరు చాలా చేస్తారు. చేయండి, అది చాలా మంచిది, అది భగవంతునికి నచ్చటి మాట అని. ఒకరికి మోసం చేయాలి, ఒకరికి దగ్గ చేయాలి, ఒకరికి ఏదో చేయాలి, మనమే బాగుండాలి అనేది కోరిక మీ దగ్గర అలా ఉండదు. అంత మంచిగా ఉండాలి, అందరూ బాగుండాలి అని ఇది మంచిగా ఆలోచిస్తారు. ఈ జ్యోతిష్యం వలన ఏమవుతుందంటే కర్కట రాశి వాళ్ళకి ఈ జ్యోతిష్యం మంచి కలిసి వస్తుంది మీకు ఈసారి.
ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు లెక్కేది కూడా ఉంది. ఈ కర్కట రాశి వాళ్ళ ఇంటి మీద కొంత నరదృష్టి, నరఘోష చాలా చెడ్డగా ఉండి ఇంతవరకు నష్టపోయారు, కష్టపడ్డారు, అన్నమా రామచంద్రమని కొన్ని రోజులు బాధపడ్డారు. ఇప్పుడు మీరు ఒక్క దారి నడుస్తున్నారు. నదిలో కొట్టుకుపోతుంటే కొట్టుకొని కొట్టుకొని పోయి ఏదో ఒక అంచుకు వచ్చి ఏరు పట్టుకొని గడ్డ మీద వస్తే ఎట్లయితుందో, మీరు ఇంతకుముందు అట్లాంటి కష్టపడి బాధపడి కొన్ని రోజులు నష్టపోయి అన్నమా రామచంద్రమని అక్కడింత అప్పు ఇక్కడింత అప్పు వచ్చి అంత అప్పులు విప్పులు మొత్తం తేర్పి ఒక సొంతంగా గృహం కట్టి గృహం లోపల ఉండి ఇంటి లోపల కొన్ని పనులు చేయాలని మనసులో ఉన్నది కదా, అది పక్కా జరుగుతుంది. ఎందు గురించి అంటే ఇంతవరకు మీరు కొంత బాధపడ్డారు, నష్టపోయారు, కష్టపడ్డారు. ఇగో పిల్లబాట నడిచి, బండ్ల తావా నడిచి, కచ్చ రోడ్ మీద నడిచి, హైవే రోడ్ మీద నడిచిన వాళ్ళకి అంతా తెలుస్తూ ఎలాంటిది ఏమిటిది అనేది, ఆపద అంటే ఏమిటిది, సంపద అంటే ఏమిటిది, కష్టం నష్టం ఏమనేది మీకు మొత్తం తెలుసు. అలా తెలిసిన వాళ్ళు మళ్ళీ బురదల పడవద్దు. ఒక్కసారి మీరు పై మెట్టు లెక్కి ఒక గడ్డ లెక్కుతుంటే మరి అలాగే లెక్కాలి తప్ప అది వదిలిపెట్టి మళ్ళీ మళ్ళీ కిందకు పోవద్దు, బురదల పడవద్దు. అలాంటి కరెక్ట్ కాదు. ఈ రాశి వాళ్ళకి మాత్రం పెద్దల సేవ చేసేది బాగుంది, మంచి పేరు సంపాదించుకునేది కూడా బాగుంది, రాజా బతుకు బతికేది ఉంది. కష్టాలు నష్టాలు చిక్కులు చికాకులు ఏమీ నడిచేది లేదు. చేపెట్టిన పని కలిసి వస్తుంది. మీ టైం ముందల చాలా బాగుంది. తొందరపడకండి, నిదానం చేయండి. ఒకసారి గవ్వలేద్దాం. ఓం నమ శివాయ. 7 7 పడ్డాయి అంటే మంచి గవ్వలే 7 గుడక. ఈ కర్కట రాశి వాళ్ళకి ఆదాయం 8, యాయం 2, రాజపూజ ఫలం 7, అవమానం 3. అంటే శని బలం తక్కువంది, గురుబలం బాగుంది. ఈసారి ఏది చేసినా మంచి కలిసి వస్తుంది. రాజా బతుకు బతికేది ఉంది. ఈ కర్కట రాశి వాళ్ళకి అంతా జయమే జరుగుతుంది. తొందరపడకండి, నిదానం చేయండి. మీరు ఇంకా ఏమన్నా మీకు డౌట్ ఉంటే వినాలనుకుంటే మీరు మాకు ఫోన్ చేయండి. మీకు ఏం డౌట్ ఉందో డౌట్ క్లియర్ చేసేస్తాం, చెప్తాం. నమస్కారం.
ఓం.